హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tip. ఈరోజు నేను టమాటాలతో సాంబార్ చూపిస్తున్నానండి. నేను దీనికోసం ఒక సిక్స్ టమాటాస్ తీసుకున్నాను. వీటిని కడిగేసి పెట్టేసేసుకున్నాను. ఈ టమాటాలని కట్ చేసేసుకోవాలి. టమాటాలన్నీ ఇలా కట్ చేసేసి పెట్టేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇప్పుడు ఈ టమాటాలని ఉడికించుకోవాలి. దీనిపైన మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ టమాటాలని ఇంకొక గిన్నెలోకి వేసేసుకోవాలి. చాలా వేడిగా ఉంది కదా, అందుకనేసి వీటిని ఇంకొక దాంట్లో వేస్తున్నాను నేను. మీరు కావాలంటే వీటిని మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు, పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవచ్చు. ఇందులో కొంచెం వాటర్ వేస్తున్నాను నేను, చల్లటి నీళ్ళు. ఇప్పుడు వీటిపైన ఉన్న స్కిన్ తీసేసుకోవాలి. స్కిన్ తీసేసుకున్నానండి. వీటికి టమాటాల స్కిన్ అన్ని తీసేసుకున్న తర్వాత వీటిని మంచిగా పిసికేసేసుకోవాలి. లేదంటే మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే ఇలా వేసేస్తున్నాను. వీటిని ఇలా చేసి పెట్టేసుకున్నా. ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను బిర్యానీ ఆకు వేస్తున్నా. అలాగే రెండు లవంగాలు, ఒక ఇలాచి, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఇందులోనే ఆవాలు వేస్తున్నా. అలాగే జీలకర్ర వేసుకోవాలి. కొంచెం పసుపు వేస్తున్నాను. ఇందులోనే పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులో ఈ టమాటాల రసం వేసేసుకోవాలి. కావాలంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు. అంటే పులుపు కొంచెం కావాలి అనుకునే వాళ్ళు కొంచెం చింతపండు వేసుకోండి. నేనైతే చింతపండు వేయట్లేదు, ఎందుకంటే ఇప్పుడు టమాటాలు పుల్లగానే వస్తున్నాయి కదా, అందుకని వేయలేదు నేను. మీరు కావాలంటే వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా రసం మరుగుతుంది కదా, ఇందులోకి ఈ కలిపి పెట్టుకున్న వరిపిండిని వేసుకోవాలి. అంటే ఇది మరుగుతున్నప్పుడే వేయాలి. దీన్ని ఒకసారి కలిపేసేసుకోవాలి. అయితే కొంతమంది శనగపిండి కూడా వేస్తారండి ఇలా. అయితే శనగపిండి కంటే కూడా వరిపిండి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది.
ఇప్పుడు ఇందులోనే సాల్ట్ వేస్తున్నా. నేను ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్ వేస్తున్నాను. ఇది ఇంకొంచెం ఉడకబెట్టుకోవాలి. ఈ సాంబార్ చాలా టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడన్నా జ్వరం వచ్చినా, తినాలనిపించకపోయినా, జలుబు చేసినా ఇలా టమాటా సాంబార్ చేసుకొని తింటే ఒక నాలుగు ముద్దలు ఎక్కువ తినాలనిపిస్తుందండి. అంత టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయొద్దు, ఓన్లీ వెల్లుల్లి రెబ్బలు మాత్రమే వేసుకోవాలి. దీన్ని ఇంకొంచెం ఉడకనివ్వాలి. ఇందులోనే కొత్తిమీర వేస్తున్నాను. ఇంతే అండి, టమాటా సాంబార్ రెడీ. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇంతే అండి, టమాటా సాంబార్ చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. హెల్త్ బాగాలేనప్పుడు ఇలా చేసుకొని తింటే వద్దు తిన అనే వాళ్ళు కూడా నాలుగు ముద్దలు ఎక్కువనే తింటారండి. అంత టేస్ట్ ఉంటుంది, అంత కమ్మగా ఉంటుందండి. నేను చెప్పిన మెథడ్లోనే చెయ్యండి. శనగపిండి కాకుండా వరిపిండి వేసి చెయ్యండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది, టేస్ట్ బాగుందా అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా ఛానల్ Telugu Cooking Tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ చూడొచ్చు. ఇంతే అండి, tomato sambar ready. Thank you.